ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని పుల్లల చెరువు సెంటర్లో నిర్మించి తలపెట్టిన తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన కళ్యాణ మండపం ఆగిపోయింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడి అప్పటి మంత్రి ఆదిమూలపు సురేష్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఆర్టీసీ బస్టాండ్ను సెంటర్కు మార్చి ఇక్కడి ఐదు ఎకరాల స్థలంలో రైతు బజారు తిరుమల తిరుపతి దేవస్థాన కళ్యాణ మండపానికి కేటాయింపు చేశారు. అయితే రైతు బజారు పూర్తయినప్పటికీ కళ్యాణ మండపం మాత్రం అర్ధాంతరంగా ఆగిపోయింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో పూర్తయిన రైతు బజారును అట్టహాసంగా ప్రారంభింపజేశారు. అయితే ఇలా అర్ధాంతరంగా ఆగిపోయిన తిరుమల తిరుపతి కళ్యాణ మండపం గురించి ఆలోచించిన దాఖలాలు కనపడడం లేదు. కోటి ఇరవై లక్షల రూపాయలతో నిర్మించిన కళ్యాణ మండపం మధ్యలో ఇలా ప్రారంభానికి నోచుకోక అర్ధాంతరంగా ఆగిపోవడంపై పట్టణంలో ప్రజలు పలు విధాలుగా చర్చించుకుంటున్నారు. ఇప్పట్లో ప్రారంభించే సూచనలు కూడా కనబడడం లేదు. రేకులతో పైకప్పు నిర్మించినప్పటికీ ఈ మధ్యకాలంలో కళ్యాణ మండపం పైకప్పు సైతం లేకుండా పోయింది. ప్రస్తుతం ఈ కళ్యాణ మండపం నిర్మాణ దశలోనే ఆగిపోవడం, గుత్తేదారుడు మధ్యలో నిలిపివేయడంతో రెండు సంవత్సరాలుగా ప్రధాన గేటుకు తాళాలు వేసి ఉండడం చూస్తే ఇప్పట్లో తిరుమల తిరుపతి దేవస్థాన కళ్యాణ మండపానికి మోక్షం కలిగేట్లు లేదని ప్రజలు చర్చించుకుంటున్నారు.